తెలంగాణలో కోట్లాది మంది ప్రజల అభిమానాన్ని చూరగొని రాష్ట్ర సీఎంగా పేద ప్రజలకు అండగా ప్రజాపాలన చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డిపై అహంకారపూరితంగా విమర్శలు చేస్తూ వ్యక్తిగత దూషణలు చేస్తున్న మహబూబ్ నగర్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి డీకే అరుణను గ్రామాల్లో తిరగనివ్వం అంటూ కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు. బుధవారం డీకే అరుణ, ఎంపీ నవనీత్ కౌర్ నిర్వహించిన రోడ్ షో సందర్భంగా వారు మాట్లాడిన వ్యాఖ్యలపై రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ కాంగ్రెస్ నాయకులు ధ్వజమెత్తారు. సీఎం రేవంత్ రెడ్డిపై వ్యక్తిగత దూషణలకు దిగిన డీకే అరుణ గద్వాల్ సంస్థానం అనుకుంటున్నారా అని విమర్శించారు. తెలుగుదేశం కాంగ్రెస్ హయాంలో మంత్రిగా పనిచేసిన డీకే అరుణ పాలమూరు జిల్లాలో వలసలను, పేదరికాన్ని ఆపారా అని ప్రశ్నించారు.
ఏం మాటలండి? నా గోరుతో సమానం సీఎం గారు అని చెప్తావా నువ్వు? సీఎం గారు నువ్వు ఎక్కడ ఏం లెక్క, నువ్వు దేనికైనా పనికొస్తావా నువ్వు? మన శాసనసభలో ఎన్నికల్లో ఓడిపోతారు, జనం చీకొడతారని చెప్పి పోటీ చేయకుండా ఉన్నటువంటి ఆమె నీవు సీఎంను పట్టుకొని నా గోరుతో సమానం చెప్తావా నువ్వు? ఏం ఆకార బుద్ధి? ఎక్కడ మదమాసితో మాట్లాడుతున్నారు మీరు? కాబట్టి కాంగ్రెస్ పార్టీగా గౌరవ ముఖ్యమంత్రి గారిని మాట్లాడేటువంటి మాటలు ఇంకోసారి నోరు జారితే నువ్వు ఫినాయిల్ అన్నావు కదా, మురికి నీరు పోసి నీకు శుభ్రం చేయాల్సి వస్తుంది బిడ్డ, జాగ్రత్త చేసుకుని నువ్వు నీ నోరు అదుపు పెట్టుకొని చెప్తా ఉన్నావు. ఏది ఏది నోటి పడితే అది మాట్లాడుతూ ఉన్నావు. నీ సంగతి తెలియదా పాలమూరులో జిల్లా ప్రజలకు? నీ నీవు మారుతున్నట్టు రంగు రంగులు మారి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భంగా ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలో పోయి చేరి నువ్వు పెత్తనం చేసి చెలామున్నారు పేదరికం గురించి. కాబట్టి ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ప్రజలందరూ చాలా క్షుణ్ణంగా మాట్లాడే మాటలకు సరైనటువంటి జవాబు చెప్పే కాలం వస్తుందని చెప్పి చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు డీకే అరుణమ్మ గారు మాట్లాడేటువంటి ఈ దొరసానమ్మ మాట్లాడిన మాటలు వాపసు తీసుకోవాలి. లేకపోతే ప్రజల్లో నువ్వు గ్రామాల్లో తిరిగితే తరిమి తరిమి కొడతారు మిమ్మల్ని. ఏ ఊరికి పోయినా నీకు నిరసన తప్పదు. కాబట్టి అరుణమ్మ మాట్లాడేటువంటి విషయాన్ని, గడిల దొరసాన్ని మాట్లాడేటువంటి మాటలు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది, ఇంకా దొరల పాలన అనుకుంటుందామే, ఇంకా జాగీర్దారు పరిపాలన అనుకుంటుందామే. ఎట్లా పడితే అట్లా మాట్లాడి మాట్లాడితే పడతారని చెప్పి చెప్పేసి అనుకుంటా ఉంది. బిడ్డా మేము చెప్తా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారికి రేవంత్ రెడ్డి గారి పైన అవాక్ చవాకులు మాట్లాడితే పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఊరుకోరు. పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంగా గర్విస్తున్నాం, సంతోషపడుతున్నారు. మా బిడ్డ ముఖ్యమంత్రి అయిండు, మా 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 పాలమూరు ఉమ్మడి పాలమూరు మహబూబ్నగర్ జిల్లాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి సంతోషపడతా ఉంటే ఓట్లు అడుక్కో, ప్రజలు మెప్పించి ఓట్లు అడుక్కో. లేదు బీజేపీ దొరల పార్టీ అని చెప్పేసి అని బీజేపీ మతాన్ని వాడుకొని ఓట్లు అడుగుతున్నటువంటి సందర్భంగా ఆ పార్టీలో పోయి కులతత్వంతో రెచ్చగొట్టే బీజేపీ పార్టీలో పోయి కేంద్రంలో ఈ రోజు వరకు ఇప్పటి వరకు పది సంవత్సరాలు పరిపాలన చేసిన నీ ప్ర బీజేపీ పార్టీ అరవై లక్షల కోట్ల రూపాయలు బడా పారిశ్రామికవేత్తలకు ఇచ్చినటువంటి సందర్భంగా ఈరోజు ఇసాయించుకుంటున్నారు పాలకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా. ఇదే నరేంద్ర మోడీ గొప్ప చెప్తున్నావు నువ్వు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి చెప్పాడు. పది సంవత్సరాలు అయింది, సిగ్గు లేకుండా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు అరవై లక్షల మాట్లాడుతూ ఉంటుంది దొరసానమ్మ. ఆ ప్రచారంలో ఆమె షో చూశారు మీరు, ఆ టోపీ, ఆ వేషం, తర్వాత ఆమె వేసుకున్నటువంటి గ్లౌజెస్ ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మీరు నీకు చెప్పటం ఎవరు లేకనా? అందుకని ఈ దొరల దొరల పరిపాలన లేక మాట్లాడితే కష్టజీవులు, పేదలు, హరిజన గిరిజన బలహీన వర్గాల వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినటువంటి ప్రజలు, రైతులు చూసి ఊరుకోరు. దీన్ని ఖచ్చితంగా మేము అప్పీల్ చేస్తున్నాం. పాలమూరు జిల్లా, ఈ పాలమూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇట్లాంటి దొరసానులకు మనం ఓటేస్తే మళ్ళీ గడిల దగ్గర పోయి మనం చేతులు నిలబెట్టుకొని ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి దొరసానులకి మనం సపోర్ట్ చేస్తే వెనకటి కాలంలో చెప్పుల చేతులు పట్టుకొని దొరల ఇంటి ముందు పోయే పరిస్థితి వస్తూ ఉంటుంది. అందుకని అట్లాంటి పరిపాలనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పేదలకు, గిరిజనులకు, దళితులకు, ముస్లిం మైనార్టీలకు, బీసీ మహిళలకు చాలా పెద్ద ఎత్తున పెద్దపీట వేసి రిజర్వేషన్ కల్పించి, ఉద్యోగాలు కల్పించి, ప్రాజెక్టులు తెచ్చి సంక్షేమ పథకాలు ముందుకు పోతున్నటువంటి మా కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారు. ఇట్లాంటి దొరసానులకు వ్యతిరేకంగా రేపు ఓటేస్తారు. ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి గారు చాలా పెద్ద భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అందుకని ఇలాంటి దొరసాని మాటలను ప్రజలందరూ తిప్పి కొట్టాలని ప్రజాస్వామ్యంలో పోయి జాతీయ స్థాయిలో ఉపాధ్యక్షురాలుగా పదవి తీసుకుంటావు కానీ పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు మాత్రం జాతీయ స్థాయిలో మాట్లాడవు. పాలమూరు రంగారెడ్డి జిల్లా సమయంలో అన్యాయం జరిగితే మాట్లాడవు. పాలమూరు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కరువు కాటకాతలు నిలవైతుంటే నీ నీ ఢిల్లీలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం.